నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. వార్తల వెనుకున్న అసలు వాస్తవాలు బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ఈరోజు సాక్షి పత్రికలో ఒక ప్రధాన వార్త చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు దావోసు పర్యటనకు సంబంధించి ప్రచురించారు. అందులో ఏం రాశారో ఒకసారి నేను మీకు చదివినిపిస్తాను. దారి ఖర్చులు దండగా, ఒక్క రూపాయి ఒప్పందాలు లేకుండానే ఒట్టి చేతులతో వెనక్కి, చంద్రబాబు బృందం దావోసు పర్యటన దారుణంగా విఫలమైంది అని చెప్పి సాక్షి పత్రికలో బ్యానర్ ఐటమ్గా ప్రచురించారండి. దావోసు పర్యటన పూర్తిగా విఫలమైందని అసలు ఏ విధంగా చెప్పగలుగుతారు? ఎంత హాస్యాస్పదంగా ఉంది ఈ వార్త. నాలుగు రోజుల పాటు ముఖ్యమంత్రి గారు, మంత్రి నారా లోకేష్ గారు అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీల ప్రతినిధులతో వరుసగా సమావేశాలై చాలా బిజీ బిజీగా గడిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు వస్తే ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది, ఇక్కడ పెట్టుబడులు పెట్టడం వల్ల మీకు ఎలాంటి లాభం కలుగుతుందని చెప్పి వాళ్ళు అంత కష్టపడి మీటింగ్స్ పెట్టుకుని రాష్ట్రం గురించి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకుంటూ మీటింగ్స్ చేస్తే పూర్తి అసలు దారి ఖర్చులు కూడా దండగే, పూర్తిగా విఫలమైపోయింది, సో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది దావోస్ పర్యటన అని చెప్పి రాశారు. నిజంగా ఎంత దారుణంగా అంటే సాక్షి పత్రిక ఇంతకంటే భిన్నంగా రాస్తుందని మనం ఊహించలేం. ఎందుకంటే వైసీపీ ప్రధాన పత్రిక జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక ఆబ్వియస్లీ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తుంది. కానీ మరీ ఇంత దారుణంగానా, మరీ ఇంత దుష్ప్రచారమా, అసలు ఎలాంటి ఉపయోగం లేదు, ఒక్క రూపాయి ఉపయోగం లేదు ఈ దావోస్ పర్యటన వల్ల. అంటే మీరెలాగో మీ హయాంలో దావోస్ పర్యటనకి వెళ్ళి ప్రభావవంతంగా అక్కడ మాట్లాడి బలంగా రాష్ట్రం గురించి మీరు మాట్లాడి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో మీరు చేయలేకపోయారు. కానీ ఈ ప్రభుత్వం అంత కష్టపడి నాలుగు రోజుల పాటు చేస్తే సరే, వీళ్ళు వీళ్ళ వల్ల కంపెనీలు ఎంత మేరకు వచ్చాయి ఏంటనేది ఆల్రెడీ అది గ్రౌండ్ అయిన తర్వాత అవ్వకపోతే అప్పుడు మనం మాట్లాడదాం. కానీ ఆదిలోనే పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. పారిశ్రామికవేత్తలందరూ కూడా ఇక బెంబేలు ఎత్తిపోతున్నారు. ఇక్కడ రాశారు చూడండి, రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏపీలో పెట్టుబడులకు పారిశ్రామికవేత్తల విముఖత అంట. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో మాట్లాడుకుంటున్నారు, మనం అసలు అక్కడికి వెళ్ళొద్దు, అక్కడ పెట్టుబడులు పెట్టొద్దు అని చెప్పి బెంబేలెత్తిపోయారంట. భయపడిపోయి ఎవరు కూడా ఎంఓయూలకి సిద్ధంగాని పరిస్థితుంది. ఇక్కడ చూసారా, ఎంఓయూలకు ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. అంటే అసలు ఎంఓయూలు ఆన్ the spot జరిగిపోతాయండి. అక్కడ దావోస్ మీటింగ్ దేనికోసం చేస్తారు? ఎక్కడెక్కడి నుంచో పలు కంపెనీల ప్రతినిధులు వస్తారు, ప్రపంచవ్యాప్తంగా పేరెన్నిక ఉన్నటువంటి కంపెనీల ప్రతినిధులు అక్కడికి వస్తారు. ఇక్కడ ప్రభుత్వాల సైడ్ నుంచి కూడా అక్కడికి వెళ్తారు ప్రతినిధులు. డిస్కషన్స్ జరుగుతాయి. మా రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే మీకేంటి ఉపయోగం, మేము ఎలాంటి రాయితీలు కల్పిస్తాం, మా తరపు నుంచి మేము ఇది చేస్తాం, ఇక్కడ మా యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించండి, ఇక్కడ ఎలాంటి మానవ వనరులు ఉన్నాయి, ఇక్కడ ఎలాంటి లాజిస్టిక్స్ ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, తీర ప్రాంతం, వేరే ఏ రాష్ట్రానికి లేనటువంటి సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి అని చెప్పి ప్రభుత్వం సైడ్ నుంచి చెప్తారు. వాళ్ళలో ఒక నమ్మకం కలిగిస్తే డెఫినెట్గా పెట్టుబడులు పెడతారు. కానీ ఒక్క రోజులోనే దావోస్ పర్యటనలో మీటింగ్లోనే ఎంఓయూలు చేసేసుకుంటారు, ఇక పది రోజుల్లో మీ రాష్ట్రానికి వచ్చి శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేసేస్తాం అని ఉండదండి. దావోస్ పర్యటనలో జస్ట్ ఇంటరాక్ట్ అవుతారు, ఒకరి గురించి ఒకరు చెప్తారు, రాష్ట్రానికి సంబంధించిన విషయాలన్నీ చెప్తారు.
వాళ్ళలో ఒక నమ్మకం కలిగిస్తే మరొక సెషన్ మీటింగ్స్ ఉంటాయండి. ఒక వారం రోజుల్లోనో పది రోజుల్లోనో రాష్ట్రానికి సంబంధించిన ఉన్నతాధికారులు ఆ కంపెనీ ప్రతినిధులకు ఫోన్లు చేస్తారు, మాట్లాడతారు. మీరు సూత్రప్రాయంగా దావోస్ పర్యటనలో అంగీకారం తెలిపారు అంటే ఎస్, మళ్ళొకసారి మనం మాట్లాడదాం, మళ్ళొకసారి మనం ప్రైవేట్గా పర్సనల్గా మా ప్రతినిధులు వస్తారు, డిస్కస్ చేద్దామని చెప్తారు. మళ్ళీ ఒకసారి వాళ్ళు మాట్లాడతారు ప్రైవేట్గా, ఇంకేమన్నా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుంటారు. వాళ్ళకు ఉపయోగకరం, వాళ్ళకు ప్రయోజనకరం అని భావిస్తే అప్పుడు ముందడుగు పడుతుందండి. ఎందుకంటే వందల కోట్లు, వేల కోట్ల బిజినెస్, వందల కోట్ల టర్నోవర్కి సంబంధించిన పెద్ద పెద్ద ఉత్పత్తులు తయారు చేసేటువంటి అంతర్జాతీయ సంస్థలు అవి. ఆషామాషిగా ఒక్కసారి దావోసు పర్యటనలో మాట్లాడుకుంటే ఎంఓయూలు జరిగిపోవు, అన్నీ అలా ఉండవు. కానీ కనీసం ఈ జ్ఞానం కూడా, అవగాహన కూడా లేకుండా ఏ విధంగా ప్రచురిస్తారు? ఇంత దారుణమా? జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అప్పుడు IT శాఖ మంత్రులుగా ఉన్నవాళ్ళు చలి కారణంగా అమ్మో అంత మైనస్ ఐదు డిగ్రీలు పది డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉంటుంది, అంత చలిలోన అంత చలిలో దావోసు పర్యటనకి వెళ్తే ఏమాత్రం ఉపయోగం ఉండదని చెప్పి అప్పుడు బుకాయించి రాష్ట్ర ప్రయోజనాల్ని పూర్తిగా విఘాతం కలిగించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ ఏపీ బ్రాండ్ని ముందు తీసుకుపోదామని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వ్యతిరేకంగా నేనేం మాట్లాడనండి, వాస్తవాలు చెప్తా. ఐదు సంవత్సరాల కాలంలో ఏం జరిగింది ఒక్కసారి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రజలు కూడా, ప్రేక్షకులు కూడా గుండె మీద చేసుకుని ఒకసారి మాట్లాడండి. గత ఐదు సంవత్సరాల కాలంలో ఒకే ఒక్కసారి కదా జగన్మోహన్ రెడ్డి గారి బృందం వెళ్ళింది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మే ఇరవై రెండో తారీఖు అక్కడ భేటీ జరిగింది, దావోస్ పర్యటనకు వెళ్ళారు ఐదు సంవత్సరాల కాలంలో. కానీ అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ఐదు సార్లు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళారండి. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు సార్లు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు కేవలం ఒకే ఒక్కసారి వెళ్ళారు. ఎవరు ఏపీ బ్రాండ్ని ప్రపంచ వేదికల మీద నిలబెడుతున్నారు? పరిశ్రమల్ని పెద్ద పెద్ద పెట్టుబడులు తీసుకురావడంలో ఎవరు ఎంత కృషి చేస్తున్నారో ప్రజలకు తెలియట్లేదా? మళ్ళీ మాట్లాడితే ఏమంటారు? ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, ఇక్కడ పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి సాహసం చేయలేకపోతున్నారు, ఇక్కడ దారుణ పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఒక్క విషయం చెప్తున్నానండి, దారుణ పరిస్థితులు గతంలో ఉన్నాయా ఇప్పుడు ఉన్నాయా? ఆ సమాచారం కూడా నేను సేకరించాను. గతంలో ఎన్ని పరిశ్రమలు, ఎన్ని పెట్టుబడులు రాష్ట్రంలో ఉండకుండా వెళ్ళిపోయాయి ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను. ఆ సమాచారం కూడా నేను సేకరించాను. జర్నలిస్ట్గా వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. గత ఐదు సంవత్సరాల కాలంలో నేను ఎక్కడా బయట నుంచి వార్తలు తీసుకురావట్లేదండి, ఎక్కడో ఉన్నటువంటి వార్తల్ని మీ ముందు పెట్టట్లా. గత ఐదు సంవత్సరాల కాలంలో ఆయా దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తల్ని, వాస్తవాల్ని మీ ముందు పెడుతున్నాను. మీకో దండం ఇక్కడ ఉండం. అమర్ రాజా కంపెనీని వేధింపులతో విసిగిపోయిన అమర్ రాజా కేవలం రాజకీయ కారణాలతోనే, రాజకీయ కక్షతోనే అమర్ రాజా కంపెనీని వెళ్ళగొట్టేసిన పరిస్థితి ఉంది. ఏం చెప్పింది అప్పుడు వైసీపీ ప్రభుత్వం? పూర్తిగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, విపరీతమైన కాలుష్యం వస్తుంది. ఏమంటే అమర్ రాజాకి ఎంత మంచి పేరుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, అక్కడ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పరిశ్రమ నడిపిస్తూ ఉన్నారు కదా.
ఇది ఇది రాజకీయ కారణాలతో వెళ్ళగొట్టేస్తే వెంటనే తెలంగాణ ప్రభుత్వం దాన్ని క్యాష్ చేసుకుంది, తెలంగాణలో పెట్టుబడులు పెట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇబ్బంది పెడితే తెలంగాణకు వచ్చి భారీగా పెట్టుబడులు పెట్టిన పరిస్థితి ఉంది అమరరాజాకి. ఇక మేము ఈ రాష్ట్రంలో ఉండలేము జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం అని చెప్పి మాట్లాడినట్టు పరిస్థితి ఉంది. ఇంకొన్ని చూపిస్తాను. Good bye A P, Franklin Templeton నిర్ణయం, ఈ కంపెనీ కూడా పోయింది. జువారీ సిమెంట్స్ కర్మాగారం మూసివేయండి. చూసారా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత సిమెంట్ పరిశ్రమలు ఉన్నాయి, సిమెంట్ కర్మాగారాలు ఉన్నాయి. అంటే అవి మాత్రమే ఉండాలి, అవి మాత్రమే లాభాల్లో ఉండాలి, మిగతా కంపెనీలు మిగతా సిమెంట్ పరిశ్రమలు రాష్ట్రంలో ఉండకూడదు అనేమన్నా నిర్ణయం తీసుకున్నారా? అందుకే జువారీ సిమెంట్స్ను కూడా మూసివేసే పరిస్థితి వచ్చిందా? ఇక్కడ వెళ్ళిపోతున్నాయి ప్రశ్నార్థకంగా పెట్టుబడి ప్రతిపాదనలు. భూములు వెనక్కి ఇచ్చేసిన రిలయన్స్, తిరుపతి దగ్గర ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏర్పాటు ప్రతిపాదన విరమణ, ధృవీకరించిన ఏపీఐఐసి, ఫలించని సంప్రదింపులు. సంప్రదింపులు ఎందుకు ఫలిస్తాయండి? గత ప్రభుత్వం ఏవైతే సంస్థలు పెట్టుబడులు పెట్టాలనుకున్నాయో, ఏవైతే సంస్థలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి వ్యాపారం చేయాలనుకున్నాయో వాళ్ళ దగ్గర వాటాలు అడిగిన పరిస్థితి ఉందంట, వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకున్న పరిస్థితి ఉందంట. సో ఈ కమిషన్లు వాటాలు ఇవ్వలేక చాలా పెద్ద పెద్ద సంస్థలు కూడా ఆ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టలేక బయట రాష్ట్రాలకు లేదంటే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ చూశాం కదా గతంలో. జాకీ కూడా నేతలను మేపలేక జాకీ పరార్. ఇప్పుడు నేను చెప్పింది ఇక్కడ నేతలను మేపలేక జాకీ పరార్. అక్కడ స్థానికంగా ఎక్కడైతే పరిశ పెట్టుబడి పెడతారో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులకి చెల్లించాలా, తర్వాత మళ్ళీ రాష్ట్ర అగ్రనేతలకు చెల్లించాలా ఆ పార్టీలో. ఈ విధంగా మేపలేక మేము అన్ని డబ్బులు ఇచ్చుకోలేక, ఎందుకంటే మా లాభాలన్నీ కూడా మీరే తీసుకుంటే ఇక మేము ఇక్కడ పెట్టుబడి పెట్టి ఏం ఉపయోగం అనే పరిస్థితికి వచ్చింది. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి. సింగపూర్ వెళ్ళిపోయింది. అంకుర ప్రాంత అభివృద్ధి ప్రాజెక్టును రద్దు చేస్తున్నట్టు ప్రకటించిన సింగపూర్ ఏపీ ప్రభుత్వాలు ఎందుకు వెళ్ళిపోతాయండి? కొత్త నవ్యాంధ్ర రాష్ట్ర విభజన జరిగింది. ఇక్కడ ఇంకా అద్భుతంగా ప్లాన్ చేసుకుని ఒక మంచి లీడర్షిప్తో ఈ రాష్ట్రానికి పరిశ్రమలు అవసరం, పెద్ద పెద్ద పెట్టుబడులు అవసరం, విభజనతో కొంత ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రాష్ట్ర యువతకు కొంత మేలు చేయాలి, రాష్ట్రానికి కొంత ప్రయోజనం చేకూర్చాలి అన్న సదుద్దేశం ఉంటే పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయండి. కానీ కమిషన్లు అడిగే పరిస్థితి ఉంటే వెళ్ళిపోక ఏం చేస్తాయి? కాగిత పరిశ్రమపై సందిగ్ధత, పెట్టుబడుల పొరుగుదారి, ఇక వెళ్ళిపోతున్నాయి వేరే రాష్ట్రాలకి. డెబ్బై వేల కోట్ల నుంచి మూడు వేల కోట్లకు వెనక్కి తగ్గిన అదాని. డేటా సెంటర్పై తాజా ప్రతిపాదన, భారీ పెట్టుబడికి దూరం. ఏపీలో ఏ ప్రాజెక్టులోనూ పెట్టుబడులు పెట్టం, తెలంగాణ ఇతర రాష్ట్రాల్లో యథావిధిగా పెట్టుబడులు. లూలు గ్రూపు భారతదేశ సంచాలకులు అనంతరం. లూలు గ్రూప్ కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఇలా ఒకటి కాదండి, చాలా కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో కమిషన్లు ఇవ్వలేక వెళ్ళిపోయిన పరిస్థితి ఉందని చెప్పి నేను చెప్పట్ల, ఆ కంపెనీలకు సంబంధించిన వాళ్ళే డైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. అనేక దినపత్రికల్లో అప్పుడు వచ్చినటువంటి పరిస్థితే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. కాబట్టి ఏది విష ప్రచారం, ఏది దుష్ప్రచారం, ఏది వాస్తవాలు అనేది ప్రజలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. నేను వైసీపీకో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికో వారి అనుకూల పత్రికలకో మీడియాకో వ్యతిరేకం కాదు, వాస్తవాలు చెప్పాలనిపించింది చెప్పాను. ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe my channel.